ఈరోజు వేములవాడ పట్టణంలో యూరియా షాపుల దగ్గర రైతులు తీసుకున్న సందర్భంలో BRS వేములవాడ నాయకులు అక్కడికి వెళ్ళి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈరోజు అక్కడికి వెళ్ళి రైతులను రెచ్చగొడుతూ ఈరోజు ఏదైతే వ్యాఖ్యలు చేసిన వారిని ఆ యొక్క వ్యాఖ్యలను మేము ఈరోజు వేములవాడ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా యూరియా కొరత అనేది ఉన్న ఉన్నదనేది వాస్తవము. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ వల్ల కొంచెం ఇబ్బంది జరిగిన వాస్తవం. దానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు స్పష్టంగా పది రోజుల క్రితం చెప్పడం జరిగింది. వీరికి చెవిటి ఉందో, చెవులు వినబడతలేవో, కళ్ళు లేవో, ఈరోజు సోషల్ మీడియాలో రఘునందన్ మాట్లాడింది మరొక్కసారి BRS నాయకులు వినాలని తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు రైతులను గత BRS ప్రభుత్వంలో ఇబ్బంది చేసి ఈరోజు యూరియాకు ఆ ప్రభుత్వంలో వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వంలో రైతులను ఈరోజు నానా ఇబ్బందులు పెట్టి ఈరోజు రైతులకు బేడీలు వేసి ఈరోజు జైలుకు పంపించిన చరిత్ర ఈరోజు BRS పార్టీది. ఈరోజు రైతులకు యూరియా ఇవ్వకుండా చెప్పుల చెప్పులు పెట్టుకొని వాళ్ళు ఉంటి ఉండి అక్కడనే గుండెపోటు వచ్చి చనిపోయినటువంటి చరిత్ర ఈరోజు BRS పార్టీది. ఈరోజు వీళ్ళు నీతి వాక్యాలు వాక్ పలుకుతూ ఈరోజు బిఏ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క BRS నాయకులకు ఈరోజు BJP ప్రభుత్వాన్ని అనేంత దమ్ము నీకు లేదా? యూరియా ఇచ్చేది వాళ్ళే కదా. ఈరోజు చైనా నుండి ఈరోజు చైనా నుండి దిగుమతిగా వచ్చేది, అక్కడ ఇబ్బంది జరుగుతుంది వాస్తవం. కాబట్టి ఈరోజు BRS BJP పార్టీలు ఈరోజు రెండు ఒకటి, ఈరోజు రెండు సంబంధంతో ఈరోజు BRS party BJPలో విలీనం అవుతున్న తరుణంలో ఈరోజు కాబట్టి వాళ్ళు మాట్లాడని దుస్థితి. ఈరోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఈరోజు బర్ల స్కామ్ జరిగింది, గొర్రెల స్కామ్ జరిగింది, ఈరోజు కాళేశ్వరం స్కామ్ జరిగింది. ఎన్నో స్కాములు చేసినటువంటి మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడుతున్నారా? ఇంకా సిగ్గైనా ఉండాలి మాట్లాడేది. స్కాముల మీద స్కాములు చేసి ఈరోజు దోచుకున్నది, ఈరోజు తెలంగాణ లూటీ చేసింది ఈరోజు BRS పార్టీ నాయకులకు, BRS లీడర్ మీ కేసీఆర్ కాదా ఈరోజు సీఎంగా ఉండి ఇంకా మీరు నీతి వాక్యాలు పలుకుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. వేములవాడ పంటరాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తున్నా ఆ సినన పైన కూడా విమర్శించడం చేయడం. ఈరోజు ఎక్కడ తట్టే మట్టి ఎత్తలేమన్నటి ఈరోజు మరిపల్లి రిజర్వేర్కి రా, కా ఈరోజు సూర కలికోట సూరమ్మ ప్రాజెక్టుకు రా, లచ్చంపేట చెరువుకు రా, వచ్చి చూడుర్రి. కళ్ళు లేకపోతే కళ్ళు లేకపోతే కళ్ళు కనబడకపోతే ఆపరేషన్ చేసుకోర్రి, లేదా కళ్ళద్దాలు పెట్టుకోర్రి, పెట్టుకొని వచ్చి చూడుర్రి. పదేళ్ళ అధికారం ఉన్నారు, ఒక్క తట్టెడు మట్టి ఎత్తలేరు. మీ నాయకుడు అప్పుడు ఉన్నాడు ఎమ్మెల్యే, ఈ స్థాయి ఇక్కడ అందుబాటులో లేడు, జర్మన్లో విలసావిత జీవితం గడిపిండు. మీరా నీతులు వాక్యాలు పలకడం.